హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. MLC ఎన్నికల ప్రక్రియ ముగిసింది. నాకు ఓటేసినటువంటి ప్రతి నిరుద్యోగికి, ప్రతి ఉద్యోగికి, ప్రతి పట్టభద్రునికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే వాస్తవంగా అశోక్ సార్కి వచ్చిన ఓట్లు 1,20,000 ఓట్లు. మొదటి ప్రాధాన్యంలో 30,000 ఓట్లు వస్తే రెండో ప్రాధాన్యత ఓట్లు 90,000 ఓట్లు వచ్చాయి. దాదాపుగా 1,00,000 మంది యొక్క మద్దతు అశోక్ సార్కు లభించింది. కాకపోతే అధికార పార్టీ సభ్యులు వాళ్ళ బలగాన్ని ఉపయోగించుకోవడం, డబ్బులు పంపిణీ చేయడం, దాంతో పాటుగా వాళ్ళకు మండల స్థాయిలో కార్యకర్తలు ఉండడం, గ్రామ స్థాయిలో కార్యకర్తలు ఉండడం, ప్రలోభాలకు గురి చేయడం, ఎన్నో అంశాలు వాళ్ళకి అక్కరకు వచ్చినాయి. కానీ అశోక్ సార్కి వచ్చినటువంటి 30,000 మొదటి ప్రాధాన్యత ఓట్లు నిఖార్సైన ఓట్లు, నిజాయితీ కలిగిన ఓట్లు, ప్రలోభాలను దాటి రాజకీయ పార్టీలను దాటి వచ్చినటువంటి నిఖార్సైన ఓట్లు 30,000 ఓట్లు. అలాగే రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా 90,000కు పైనే ఓట్లు రావడం జరిగింది. అంటే అశోక్ సార్కి సంపూర్ణంగా మద్దతు తెలిపారు. కాకపోతే మన దగ్గర డబ్బులు లేవు, అధికార పార్టీ లేదు. అయినప్పటికీ నిరుద్యోగులంతా పెద్ద ఎత్తున అండగా నిలబడ్డారు. కొంతమంది ఉద్యోగులు అండగా నిలబడ్డారు. కాకపోతే డిగ్రీ ఎప్పుడో 10 ఏళ్ల క్రితం అయిపోయి, 5 ఏళ్ల క్రితం అయిపోయి పోటీ పరీక్షలతో సంబంధం లేని వాళ్ళని ఈ యొక్క ప్రధాన పార్టీలు ప్రలోభాలకు గురి చేసి 500 రూపాయలకు, 1000 రూపాయలకు, 300 రూపాయలకి వాళ్ళని కొనుగోలు చేసే ప్రయత్నం చేశారు. రాజకీయ పార్టీ అలా తయారైనాయి. వాటికి అనుగుణంగా ఎమ్మెల్సీ పట్టభద్రులు కూడా ఆ విధంగా మారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనా అశోక్ సారు ఒక స్వతంత్ర అభ్యర్థిగా ప్రధాన పార్టీలకు ముచ్చెమటలు పట్టించి, ఎందుకంటే అశోక్ సారు పోటీ చేసిన కారణంగా ఫలితాలు రావడానికి 3 రోజులు పట్టినాయి. ఆ 3 రోజులు పట్టడానికి గల కారకుడైన వ్యక్తి అశోక్ సార్. దానికి గల కారణం యొక్క మద్దతు పెద్ద ఎత్తున లభించడం. 52 మంది ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తే 3 ప్రధాన పార్టీలు, ఆ 3 ప్రధాన పార్టీలకు తోడుగా అశోక్ సార్ బలంగా నిలబడి ఇవాళ గెలవడం జరిగింది. గెలుపు నాదే, ఎందుకంటే వాళ్లకు పార్టీలు ప్రలోభాలు, పార్టీలు ప్రలోభాలు, ఎందుకంటే గొప్పగా చెప్పుకునే పార్టీలు కూడా ఆ ఎన్నికల పోలింగ్ బూతునే ఎక్కడైతే ముగ్గు పోశారో ముగ్గు పోసే పక్కనే డబ్బులు పంపిణీ చేస్తున్నా ఎన్నికల కమిషన్ ఏమి చేయలేకపోయింది, పోలీసులు ఏమి చేయలేకపోయారు. నామకే వాస్తు ఎన్నికలు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యాన్ని విఘాతమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ అశోక్ సారికి మద్దతుగా నిలబడిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అంతేకాదు, ఎన్నికల కంటే ముందు మీకు వచ్చిన మాట, Ashok sir గెలిచినా ఓడినా నిరుద్యోగుల వెంటనే నడుస్తాడు అనేది 100కు 100% సత్యం. అందుకే మీ వెంటనే ఉంటాను, మీ అందరినీ ముందుకు నడిపించక బాధ్యత తీసుకుంటాను. అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తూ, అధికారంలో వాళ్ళని నిలదీస్తూ, మన యొక్క నిరుద్యోగుల హక్కుల సాధన కోసం, ఉద్యోగుల హక్కుల సాధన కోసం నేను నిరంతర పోరాటం చేస్తాను. నా బతుకు తెరువు కోసం, కుటుంబాన్ని పోషించడం కోసం, దానితో పాటు విద్యార్థులని అవేర్నెస్ చేయడం కోసం నా పాఠం కొనసాగుతూనే ఉంటుంది. ఆ పాఠంలో పైన 100% ఫీజు ఉంటే ఆ 100%లో 20%, 25% మాత్రమే ఫీజు పెట్టి మీ అందరికీ కోచింగ్ కూడా అందజేస్తాను. ఎందుకంటే నా వ్యవస్థ నడవాలా, వ్యవస్థ నడవాలంటే మినిమం ఫీజులు పెట్టాలి. ఎందుకంటే 7 లక్షల రూపాయలు జీతాలు ఇవ్వాలి, రెంట్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, అలాగే నెట్ బిల్లు కట్టాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నడవాలా అంటే, నడవాలంటే మీకు ఇంత మరికొంత కోచింగ్ ఇవ్వాలంటే మినిమం ఫీజులు 100 రూపాయలు పై వాళ్ళు పెడితే నేను 25% 25 రూపాయలు మీకు ఇవ్వడానికి నేను ముందుకు వస్తాను. త్వరలోనే ఇక 2 నెలలు 3 నెలల్లో సివిల్స్ అకాడమీ కూడా Ashok sir పెడతాడు. ఇవాళ సివిల్స్ అకాడమీలో లక్షల రూపాయలు ఉన్నాయి. లక్షల రూపాయలు కాదు, మీకు అత్యంత తక్కువ ఫీజుకి క్వాలిటీతోని, తక్కువ అంటే వాళ్ళు పెట్టే 1,00,000 రూపాయల ఫీజు పెడితే నేను 10-15 వేల రూపాయలలోనే మంచి క్వాలిటీ ఫ్యాకల్టీలను పెట్టి మీ కోచింగ్ అందజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకు వచ్చే ఇన్కంలో 70% వరకు ఖర్చుల వరకే నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను, సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంటే మీకు అందరికీ మీ వెంట నడుస్తాను కంపల్సరీగా. మనకు చెప్పినట్టుగా june 10వ తారీఖు నుంచి జంగు సైరన్ మోగిస్తున్నాం, జంగు సైరన్ మోగిస్తున్నాం. మనకు గత ప్రభుత్వం మోసం చేసిందని, 14 పేపర్లు అమ్ముకుందని మనము ఆ ప్రభుత్వాన్ని కూలదోసి ఏరికోరి దాంట్లో నేను కూడా ఒక సభ్యుడిగా ఉండి 5000 కిలోమీటర్లు తిరిగి ఓటేయమని చెప్పి అధికారంలో తీసుకొచ్చాం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని. అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటింది, నిరుద్యోగుల గురించి ఊసు లేదు, నిరుద్యోగుల ఇయర్ క్యాలెండరు లేదు, ఉన్న ఉద్యోగాలు గత గవర్నమెంట్ ఉద్యోగాలు లెక్కలేసుకొని దొంగ లెక్కలు చెప్పుతూ వాళ్ళ నిరుద్యోగులను మోసం చేయడానికి, గత గవర్నమెంట్ మోసం చేసిందంటే దానికి 2 రెట్ల మోసం చేయడానికి వాళ్ళ ఈ గవర్నమెంట్ సిద్ధమవుతుంది. ఆ సిద్ధమయ్యే గవర్నమెంట్ని నిలదీద్దాం, మన హక్కులు సాధించుకుందాం. అందుకే ఇవాళ ప్రధానంగా మనకి ఇవాళ ప్రధానంగా ఎక్కువ మంది పోటీ పడేటువంటి ఒక Group-2 పోస్టుల విషయంలో మన జంగు సైరన్ మోగించబోతా ఉన్నాం june 10వ తారీఖు నుంచి.
ఎందుకంటే 783 పోస్టులు Group-2 పోస్టులు ఉన్నాయి, 1368 పోస్టులు గ్రూప్ థర్డ్ పోస్టులు ఉన్నాయి, మొత్తం కలిపితే 2000 పోస్టులు ఉన్నాయి. 2000 కాదు, మనకు కావాల్సిన 5000 పోస్టులు కావాలా. 783 పోస్టులకి 2000 పోస్టులు పెంచాలా, 1368 పోస్టులని 3000 పోస్టులు పెంచాలా. ఎందుకంటే మిమ్మల్ని గద్దె మీద కూర్చోబెట్టింది మేమే. మా నిరుద్యోగులు తలుచుకుంటేనే మీరు గద్దె మీద కూర్చొని ఇలా మీ పదవులు అలంకరించుకుంటున్నారు, పదవులు పొందుతున్నారు, మంత్రి పదవులు అనుభవిస్తున్నారు, అధికారాన్ని మొత్తంగా గుప్పెట్లో పెట్టుకున్నారు. కాబట్టి మా నిరుద్యోగులకు మీరు న్యాయం చేయాల్సిందే. ఆ న్యాయం కోసం మేము కొట్లాట మొదలు పెడతాం. రేపు june 10వ తారీఖు నుంచి మన జంగు సైరన్ మళ్ళీ మోగిద్దాం, ఈ ప్రభుత్వాల మెడలోంచుదాం. వాళ్ళ అధికారంలో విద్యార్థుల తరపులో ఉన్నటువంటి వాళ్ళని నిలదీసే ప్రయత్నం చేస్తాం. ఎలా నిలదీయాలా, ఏం చేయాలన్న అంశం పైన రేపు 10వ తారీఖు నాడు మన పూర్తి స్థాయి విశ్లేషణతో మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. కాబట్టి Group-2, 3 పోస్టులు పెంచాలా. అలాగే జీవో నెంబర్ 46 గ్రామీణ ప్రాంత విద్యార్థుల ఉసురు తీసినటువంటి జీవో నెంబర్ 46ని కంపల్సరీ రద్దు చేయాల్సిందే. రద్దు చేసే వరకు మన పోరాటం అనేది ఆగదు. అలాగే కానిస్టేబుళ్లలో 15,600కు పైన పోస్టులుంటే దాంట్లో 3,000కు పైన పోస్టులు మిగిల్చుకున్నారు. తర్వాత మెరిట్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఆ 3,000కు పైన పోస్టులు నింపాలి. జీవో నెంబర్ 46ను రద్దు చేయాలి. అలాగే తప్పుడు క్వశ్చన్ల వాళ్ళకు కూడా న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ అంశాలపైన కూడా రేపు 10వ తారీఖు నుంచి మనం కూలంకుషంగా చర్చ మొదలు పెడతాం. మనం లొల్లి చేసే ఒక ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తాం. అలాగే గురుకులాలలో 9,200 పోస్టులు ఉంటే వాళ్ళు 3,000 ఉద్యోగాలు, 2,500 నుంచి 3,000 ఉద్యోగాలు మిగిల్చుకునే ప్రయత్నం చేశారు. గత గవర్నమెంట్ దొంగ గవర్నమెంట్ Relinquishment ఆప్షన్ని వాళ్ళు తీసుకొచ్చి అన్యాయం చేశారని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు అన్యాయం చేస్తే మీరేం చేస్తున్నారు? మరి గత గవర్నమెంట్ తప్పిదాలన్నీ వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టు దొంగ ప్రాజెక్టు కట్టారని, అవినీతి సొమ్మును ఆగం చేశారని లెక్కలు చెప్తా ఉన్నారు. మరి ఇది కూడా దొంగ జీవోనే కదా. 9,200 పోస్టులు కంపల్సరీ నింపాల్సిందే. దీనికోసం మనం దానికి ఒక ప్రణాళిక రూపొందిద్దాం. ఈ ప్రభుత్వాల మెడలు కంపల్సరీ ఉంచుదాం. ఇవాళ మార్చి 31 తర్వాత ఎన్నో ఇవాళ పదవీ విరమణలు ఉన్నాయి. ఆ పదవీ విరమణ పోస్టులు కూడా కలపాలి. megadsc 2,500 25,000 పోస్టులు కంపల్సరీగా నింపాల్సిందే, నింపి తీరాల్సిందే. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ బడిని బాగు చేసుకోవాలి. ఫస్ట్ మీరు 10 మంది పిల్లలున్న ఇద్దరు టీచర్లను పెట్టండి, పెడితే గవర్నమెంట్ బాగుపడుతుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు మొత్తం అనౌన్స్మెంట్ చేయండి. ఎందుకు ప్రభుత్వ బడి బాగుపడదో మేము లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ 10 మంది పిల్లలు ఉన్నా ఇద్దరు టీచర్లు కంపల్సరీ పెట్టాలి. పెట్టినప్పుడు అది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. 10 మంది పిల్లలను ఒకే టీచర్ పెడితే 5 క్లాసులు ఉంటే పాఠం ఎలా చెప్పాలా? ప్రభుత్వ బడి ఏ విధంగా బాగుపడుతుంది? ప్రభుత్వ బడిని బాగు చేస్తే megadsc, మీరు ముందుగా megadsc వేయండి, 25,000 పోస్టులు నింపండి, ఆటోమేటిక్గా ప్రభుత్వ బడులలో విద్యార్థులు పెరుగుతారు. పెరగడం కోసం మీ దగ్గర కార్యాచరణ ఏముంది, ప్రణాళిక ఏముందో ముందు పెట్టాలా. ఇవన్నీ అంశాలపైన 10వ తారీఖు నుంచి మనం కంపల్సరీగా జన ఉద్యమంగా దీన్ని మార్చే ఒక ప్రయత్నం చేస్తాం. అలాగే టోటల్గా ఈ గవర్నమెంట్ వచ్చినాక గత గవర్నమెంట్ పెట్టినటువంటి 89,000 ఉద్యోగాలలో చాలా ఎగ్జామ్స్ పెట్టారు, అన్ని ఫలితాలు పెండింగ్లో ఉన్నాయి. ఏడబ్ల్యూ కానీ ఇంకా చాలా పోస్టులు, ఆ గ్రూప్ 4 కానీ చాలా ఇవాళ పెండింగ్, రిజల్ట్ పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ అన్ని కూడా ఈ june 31 లోగా, june 30 లోగా మొత్తంగా పెండింగ్ ఫలితాలు ఇవ్వండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, ఇవన్నీ అమలు చేసే ఒక ప్రయత్నం చేయండి. దీనికోసం june 10వ తారీఖు నుంచి ప్రత్యేకమైన ప్రణాళికని రూపొందిస్తున్నాం. june 10 తర్వాత Group-2, 3 పోస్టుల పెంపు ఎలా పెంచారో కూడా చూస్తాం. అధికారంలోకి వచ్చిన వాళ్ళ యొక్క నిలదీస్తాం, ఇండ్ల ముట్టడి చేస్తాం. ఏ విధంగా నేను కంపల్సరీ 600 అయినా 100 అయినా Group-2, 3 పోస్టులు పెంచాల్సిందే. మీ కమ్యూనిటీ పోస్టులు పెట్టాను, Group-2 పోస్టులు పెంచాలా వద్దా, లేదా ఆగస్టులో ఎగ్జామ్ నిర్వహించాలనిపైన కమ్యూనిటీ కూడా పోస్టు పెట్టాను. ఆ కమ్యూనిటీ పోస్ట్ యొక్క ఓటింగ్లో పాల్గొనండి. ఎందుకంటే నిరుద్యోగుల హక్కులకు అండగా ఉండేటువంటి Ashok sir మీకు అండగా నిలబడతారు. వీళ్ళు జైలు కేసులు పెట్టినా, జైల్లో లేచినా ఎక్కడ కూడా భయపడకుండా ముందు అడుగు వేద్దాం, నిలదీద్దాం. కంపల్సరీగా మీ అందరికంటే ఒక అడుగు నేను ముందుగాల ఉండి కొట్లాడుతాను. కేసులు పెట్టినా జైలుకు పోయినా కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. కాబట్టి నిరుద్యోగుల హక్కుల వేదిక ద్వారా నిరుద్యోగుల అండగా Ashok sir కంపల్సరీగా ఉంటాడు. కాబట్టి నాకు ఆదరించినటువంటి 30,000 ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓట్లు, 90,000కు పైన రెండో ప్రాధాన్యత ఓట్లు వేసి ఆదరించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా Ashok sir కృతజ్ఞతలు చెప్తా ఉన్నాడు. కాబట్టి నిరుద్యోగులంతా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉంది. ఇవాళ Group-1 exam prelims ఉన్న కారణంగా చాలామంది నిరుద్యోగులు ఆ యొక్క పోలింగ్ స్టేషన్ దాకా రాలేకపోయారు. కనీసంగా 20,000 మంది ఈ పోటీ పరీక్షల కారణంగా ఆ జిల్లాలకు పోయి తరలిపోయి ఓటింగ్లో పాల్గొన్నారంటే పాల్గొనలేదు. పైగా మన ఓటింగ్ ప్రక్రియ, ఓటింగ్ నమోదు చేసే విషయంలో కూడా మనం విఫలమయ్యాం. ఎవరిని కూడా ఓటింగ్ నమోదులో మనం పాల్గొనమని చెప్పలేదు. కాబట్టి ప్రత్యేక ప్రణాళిక కనుక ఉంటే ఇవాళ మనమే విజయం సాధించే వాళ్ళం. ఎలాంటి ప్రణాళిక లేకుండా ఎగ్జామ్ ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నాం కాబట్టి ముందుకు పోయలేకపోయినాం. కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉండే. కాబట్టి ముందు ముందు ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతాం. మీ సమస్యలపైన కంపల్సరిగా నిలబడతాం, కొట్లాడుతాం, అడుగులు ముందుకేస్తాం. వాళ్ళు ఎన్నికైన వాళ్ళు మీకు మళ్ళీ కనబడతారా? వాళ్ళు రాకేష్ రెడ్డి ఓడిపోయిండు, ఓడిపోయిన రాకేష్ రెడ్డి మా నిరుద్యోగుల తరపున మళ్ళీ మాట్లాడతారంటే ఒక్క మాట కూడా నీకు మాట్లాడు. ఇది 100కు 100% తథ్యం. మళ్ళీ కనపడతారంటే కనపడడు, వినపడడు. అది 100కు 100% వస్తాం. వాళ్ళ గెలిచిన తీన్మార్ మల్లన్న నిన్న కృతజ్ఞతలు చెప్పే సమయంలో కనీసం Group-2, 3 పోస్టుల గురించి ఒక్క మాట మాట్లాడిండా? జియో నెంబర్ 46 గురించి మాట మాట్లాడిండా? megadsc గురించి మాట మాట్లాడిందంటే ఏ మాటలు కూడా మాట్లాడలేదు. ఆయన పార్టీ కార్యకర్తల కృతజ్ఞతలు చెప్పాడు, కానీ నిరుద్యోగుల కృతజ్ఞతలు చెప్పిండా అంటే నిరుద్యోగులు అనే పదమే రాకుండా పార్టీ కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి అందరి కృతజ్ఞతలు చెప్పాడు. కానీ నిరుద్యోగులు అనే అంశం అనే పదం వచ్చిందంటే పదము రాలేదు. ఎందుకంటే వాళ్ళకు నిరుద్యోగ అంశాలపైన అవగాహన లేదు, ఇప్పుడు కూడా అవగాహన లేదు. మన ముందు నిలబడి కొట్లాడుతున్న నమ్మకం ఉందంటే నమ్మకం లేదు. నమ్మకం కల్పించే విధంగా వెంటాడుతాం. ఇవాళ నిరుద్యోగుల పేరు చెప్పి అధికారంలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ వెంటాడి వెంటాడి ముందుగాల మీరు మాట్లాడతారా లేదా మేము మాట్లాడతామా, లేదంటే తప్పించుకొని మీరు పారిపోతారా, ఏం చేస్తారో కూడా కంపల్సరిగా ముళ్ళుగర్ర పట్టుకొని మీ ఎంట పడతాడు Ashok sir. మీ అందరిని ముందుకు నడిపిస్తాం. భయపడేదే లేదు, వెనకకు పారిపోయే లేదు, అడుగులు ముందుకే పడతాయి. కంపల్సరీ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలా, ప్రభుత్వం మీద కొట్లాడాలా. ఇది ఒక Ashok sir యొక్క సిద్ధాంతం. ఒక లెక్చరర్గా మీకు పాఠం చెప్తా, ఉద్యమం పాఠం చెప్తా. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం జరిగినప్పుడు మీ ఎంట మళ్ళొక ఉద్యమాన్ని కూడా నిర్మించే వ్యక్తి Ashok sir. కాబట్టి ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. మన హక్కులను మనమే సాధించుకోవాలా. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు. కాబట్టి ప్రభుత్వాల మెడలు వంచకపోతే, ప్రభుత్వాలు నిలదీయకపోతే, ఈ ప్రభుత్వాలు నిరుద్యోగుల జాతిని కూడా పట్టించుకునే పరిస్థితి ఉంటుందంటే పట్టించుకోదు. కానీ నిరుద్యోగులందరినీ ఐక్యం చేయాలా, ఉద్యోగులందరినీ ఐక్యం చేయాలా, మన హక్కులను మనం సాధించుకోవాలా. ఆ హక్కుల సాధనలో నేను కంపల్సరిగా మీ వెంటే నడుస్తాను. ఈ అంశాలపైన మన జంగు సైరన్ june 10వ తారీఖు నుంచి మొదలవుతుంది. కంపల్సరిగా మీకు పాఠం చెప్తాను, దాంతోపాటు మిమ్మల్ని ముందుకు నడిపించే ఒక బాధ్యత కూడా తీసుకుంటాను. కాబట్టి ఎన్నికల్లో ఓడిపోతే Ashok sir పారిపోతారని మీరు అనుకోవచ్చు, కానీ Ashok sir ఎక్కడికి పోడు. ఎందుకంటే నిరుద్యోగ అంశం పైన సంపూర్ణంగా అవగాహన కలిగిన నేను మీ అందరి వెంట నడుస్తానని హామీ కూడా ఇస్తా ఉన్నట్టు అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే జియో నెంబర్ 317 కూడా ఇవాళ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పైన కూడా విధి విధానాలు రూపకల్పన జరిగింది. జియో నెంబర్ 317 పైన కూడా నేను నిలదీసి ఒక ప్రయత్నం చేస్తాను. ఉద్యోగులకు కూడా అండగా ఉంటారని మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Thank you.